కర్లపాలెం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సర్వసభ్య సమావేశాన్ని ఎంపీటీసీలు బాయ్కాట్ చేశారు. బాపట్ల నియోజకవర్గంలోని గత పాలకులు తమ సెగ్మెంట్లోని అభివృద్ది పనుల్ని నిధులివ్వకుండా ఆటంకపరిచారని ఆరోపణలు చేశారు. ఎంపీటీసీలకు తెలియకుండా అధికారులు కోట్ల రూపాయల బిల్లులు పెట్టుకుని అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు చేశారు. క్యాష్ పుస్తకాలు మాకు చూపించాలని అధికారులను డిమాండ్ చేశారు.
మండలం ప్రజలందరికీ, అదేవిధంగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మేము అందరం కూడా కర్లపాలెం మండల ప్రజా పరిషత్తులో ఎంపీటీసీలుగా మరి ప్రస్తుతం పరిషత్తులో పాలక మండలి సభ్యులుగా ఉండి మా మా సెగ్మెంట్లో ఎంపీటీసీలుగా గెలవడం జరిగింది. అయితే గత మూడు సంవత్సరాల కాలం మరి పదవీ కాలం కూడా మాకు అయిపో వస్తుంది. ముందుగా మా ఎంపీటీసీలందరి తరఫున కర్లపాలెం మండలంలో ఉన్న ప్రజలకు మేము క్షమాపణ చెప్తున్నాం. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రజల్ని. ఎందుకంటే ఒక్క రూపాయి పని కూడా ఒక్క రూపాయి పని కూడా మమ్మల్ని గెలిచి గెలిపించి ఈ మండల ప్రజా పరిషత్తుకు పంపించినందుకు ఒక్క రూపాయి పని కూడా చేయలేని పరిస్థితిలో ఈ రోజున మా ఎంపీటీసీలు అందరూ ఉన్నాం. మూడు సంవత్సరాల నుంచి గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మంచినీటి సమస్య తీవ్ర ఎండాకాలంలో పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా మంచినీళ్ళకి అల్లాడిపోతూ ఒక పంపేసుకుంటామయ్యా అంటే ఒక్క రూపాయి ఇచ్చినట్టు పాప అనుకోలేదు. అయితే ఇక్కడ గమనిస్తే ఈ కర్లా బాపట్ల నియోజకవర్గంలో ఉన్నట్టు మూడు మండలాలే కాకుండా జిల్లాలో కాకుండా రాష్ట్రంలో కూడా విశాల మరి సౌకర్యవంతమైనటువంటి మరి జల్సాలు చేసేటటువంటి మండల పరిషత్ కార్యాలయం ఏదైనా ఉందంటే అది కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పరిషత్ యొక్క సమావేశాలను నడుపుతున్నటువంటి విధానానికి ఈ రోజు మేమందరం ఎంతో ఒక ఒక రకంగా ఆశపడ్డాం. కొత్తగా మరి ఎన్నికలు జరిగినాయి, ఎమ్మెల్యేలు ఏర్పడ్డారు. ఇక్కడ బాపట్ల నియోజకవర్గానికి కూడా నరేంద్ర రాజు గారు ఉన్నారు. ఈ రోజు ఫస్ట్ టైం మీటింగ్ కి వస్తారని చెప్పి తెలిసి అందరం సంతోషించాం. మా బాధలు చెప్పుకుందాం, నిధులు తీసుకొని మరి అధికారులు ప్రవర్తిస్తున్న తీరుని ఆయనకి తెలియజేసి గ్రాంట్లు తీసుకొని ప్రజలకు ఖర్చు పెట్టుకుందాం అని చెప్పి మరి ఆశపడ్డాం. అయితే వారు మరి ఎందుకు అనివార్య కారణాలు రాలేదని చెప్పి తెలియజేశారు. అధికారుల యొక్క తీరుని, అధికారులు మూడు సంవత్సరాల నుంచి ప్రవర్తిస్తున్న యొక్క తీరుని నిరసిస్తూ ఈ రోజు అందరూ కూడా ఎంపీటీసీలు అందరం కూడా ఈ సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయటకు రావడం జరిగింది. మరొకసారి ఒక్క రూపాయి పని కూడా చేయి చేయనీయకుండా మమ్మల్ని చేసినందుకు మండల పరిషత్ ఎవరైతే ఉన్నారో ఎండిఓ కానీ, ఎంపీపీ గారు కానీ, లేదా గత నాయకులు కానీ వారి యొక్క తీరుని మేము తీవ్రంగా ఖండిస్తూ మండల ప్రజలకు మాత్రం మా ఎంపీటీసీలు అందరి తరఫున మరొకసారి క్షమాపణ తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.